Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today breaking newses వచ్చేసి ఆల్ ఇండియా కోటా అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ all India quota round 2 results cancel చేశారు, రద్దు చేశారు. రౌండ్ 2 ఎస్టర్డే ప్రొవిజనల్ లిస్ట్ ఇచ్చారు, దాని మీద మనం వీడియో కూడా చేశాము. ఈరోజు ఫైనల్ లిస్ట్ మార్నింగ్ అప్లోడ్ చేశారు వెబ్సైట్లో. తర్వాత దాన్ని క్యాన్సిల్ చేశారు. ఎందుకు క్యాన్సిల్ చేశారు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండోది, కాళోజీ నారాయణరావు యూనివర్సిటీలో క్యాప్కి కొద్ది స్టూడెంట్స్ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని ఒక లిస్ట్ ఇచ్చారు. ఓకే, కాళోజీ నారాయణరావు అంటే తెలంగాణ స్టూడెంట్స్ది. మూడో న్యూస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మేనేజ్మెంట్ కోటాది ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకి management quota free exit option ఇచ్చారు. మీరు ఒకవేళ ఫ్రీ ఎగ్జిట్ కాకుంటే మీరు ఆ సీట్ని రిజర్వ్ చేసుకుంటే మీకు కన్వీనర్ కోటా సీట్ ఇవ్వరు. సో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో 3 న్యూసెస్ ఉన్నాయి. సో లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ మెడికల్ <clears throat> MCC వాళ్ళది ఎందుకంటే ఒక పెద్ద మిస్టేక్ జరిగింది. ఆ మిస్టేక్ ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ ఇచ్చారు చూడండి, notice for revision of result of UG round 2 schedule గురించి. ఓకే, ఈ రౌండ్ 2ది ఈరోజు ఇచ్చారు చూడండి, 18 September 2025. Urgent attention candidates. MCC of DGHS has received information from one of the government medical colleges that they have inadvertently submitted twice the number of seats for round 2 of UG counseling 2025 than those actually available with them, and those seats have got allotted in round 2. దీని మీనింగ్ ఏంటి అంటే, ప్రతి కాలేజ్ MCC వాళ్ళకి కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత ఇన్ని వేకెన్సీ ఉన్నాయని చెప్పాలన్నమాట. 10 వేకెన్సీ ఉన్నాయి, సో ఆల్ ఇండియా కోటా ద్వారా ఈ 10 ఫిల్ చేసుకోండి మీరు అని MCC వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వాలి. ఒక కాలేజ్ 20 ఉందని, ఒక కాలేజ్ 15 ఉందని, ఒక కాలేజ్ ఏం షెడ్యూల్ అసలు ఏం లేవని ఇలా ఇస్తారనమాట. అలా ఒక గవర్నమెంట్ కాలేజ్ ఏం చెప్పింది అంటే 20 ఉండే ప్లేస్లో 40 అని అలా చెప్పింది అనమాట. చూడండి, have inadvertently submitted twice the number of seats for round 2. వాళ్ళ దగ్గర ఉన్నాయేమో 20, వాళ్ళు ఏం చెప్పారు 40 అని చెప్పారు. అంటే ట్వైస్ నెంబర్, ఆ నెంబర్ ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు. ఎగ్జాంపుల్ 10 చెప్పాల్సిన ప్లేస్లో 20 చెప్పారు. అప్పుడు MCC వాళ్ళు ఏం చేస్తారు, ఆ 20 స్టూడెంట్స్కి అలాట్ చేసేస్తారు కదా ఆ కాలేజ్ని. అసలు యాక్చువల్గా వాళ్ళ దగ్గర ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, 10 వేకెన్సీ ఉన్నాయి, కానీ అలాట్ చేసింది ఎన్ని, 20 అనమాట. అది ఒక పెద్ద మిస్టేక్ జరిగింది. సో అందుకని as a result the competent authority has directed to revise the result of round 2 of UG counselling 2025 which was declared today. The final result dated ఈరోజు 18/9/2025 ఇచ్చినది విత్డ్రా చేసుకుంటున్నాము అని చెప్తున్నాడు అనమాట.
Candidates are advised to wait for the revised final result of round 2 of UG counselling 2025 before proceeding for reporting. మీరు రిపోర్ట్ చేయొద్దు, మీరు మళ్ళీ వెయిట్ చేయండి అని చెప్తున్నారనమాట. ఓకే, ఓన్లీ ఒక ఆ కాలేజ్ ఇష్యూతోటే. మళ్ళీ చెప్తున్నా, 10 ఉండే ప్లేస్లో 20 చెప్పారు, MCC వాళ్ళు ఆ 20 ఇచ్చేసారనమాట. ఓకే, అందుకని క్యాన్సిల్ చేశారు. ఒకసారి ఇది చూడండి, ఆల్ ఇండియా కోటా గురించి, ఇది ఆల్ ఇండియా కోటా న్యూస్ ఇది. ఓకే, నెక్స్ట్ ఇది కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది తెలంగాణ విద్యార్థులకు సంబంధించి ఇక్కడ న్యూస్ వచ్చాయి ఈరోజు. ఇక్కడ ఫస్ట్ న్యూస్ ఏంటి అంటే, ఆల్రెడీ నేను మార్నింగ్ ఒక వీడియోలో ఒక 2 స్టూడెంట్స్ పర్మిషన్ తెచ్చుకున్నారు కోర్టు నుంచి, మెరిట్ లిస్ట్లో యాడ్ చేపించుకున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్ని చెప్పి రెక్టిఫై చేసుకొని. మళ్ళీ ఒక న్యూస్ వచ్చింది, addendum to the merit list. అంటే ఒక student some rule number, okay, rank, ఒక స్టూడెంట్ ఏం చేశాడంటే as per orders of honourable high court of Telangana, Telangana high court నుంచి పర్మిషన్ తెచ్చుకొని కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇతన్ని మెరిట్ లిస్ట్లో యాడ్ చేశారనమాట. స్టూడెంట్ని, ఈ స్టూడెంట్ని మెరిట్ లిస్ట్లో యాడ్ చేశారు. ఇలా జరుగుతున్నాయి. మనం ఏమనుకుంటాం, ఆ ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు ఇక ఏం చేంజెస్ ఉండవు అనుకుంటాం కదా. ఎవరన్నా స్టూడెంట్కి మిస్టేక్ జరిగి వాళ్ళు ప్రాపర్ వేలా ఆ డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేస్తే కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళు యాడ్ చేస్తారు ఆ స్టూడెంట్ని, ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్ అయినా సరే, ఇంక్లూడింగ్ MCC వాళ్ళు అయినా సరే. ఓకే, కాబట్టి మీరు జెన్యూన్ అయ్యి ఉంటే మీకు నష్టం జరగదు. ఇలా ఎవరన్నా సార్ నా దగ్గర సర్టిఫికెట్ ఉంది బట్ నేను not listed, not eligible లిస్ట్లో ఉన్నా, నేను ఇప్పుడు ఎలిజిబిలిటీ లిస్ట్లోకి తెచ్చుకోవచ్చు అంటే తెచ్చుకోవచ్చు మీరు పోరాడితే. ఇక్కడ వీళ్ళు హైకోర్టు నుంచి తెచ్చుకొని ఈ స్టూడెంట్ వచ్చిందనమాట. ఇది ఒక న్యూస్. ఇంకొక న్యూస్ ఏంటి అంటే రెగ్యులర్ ఇంకొక న్యూస్ వచ్చేసి ఇది MBBS BDS admissions under, ఇది తెలంగాణ విద్యార్థులకి competent authority quota for CAP NL candidates, CAP students గురించి. కొద్దిమంది క్యాప్ స్టూడెంట్స్కి the following CAP category eligible candidates can exercise web options for CAP quota seats. Their option shall be considered for only CAP category seats as per merit and applicable reservation category. ఈ స్టూడెంట్స్, ఇది అందరికీ సంబంధించింది, ఈ స్టూడెంట్స్ మాత్రమే క్యాప్ కోటాల వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి అని వాళ్ళ లిస్ట్ పెట్టారు కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ. ఎవరైనా తెలియకుంటే చెప్పండి వాళ్ళ స్టూడెంట్స్. గౌతమ్ కుమార్, ఓకే, మీరు వెబ్ ఆప్షన్స్ క్యాప్ కేటగిరీలో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. Nishika Kumar, Poojarao, Vishnupriya, okay, Megha, Muneeb, okay, Pratyusha Joshi, ఓకే, ఈ స్టూడెంట్స్ క్యాప్ కేటగిరీలో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఈ స్టూడెంట్స్కి తెలిసి ఉంటుంది మీకు ఎందుకు స్పెషల్ పర్మిషన్ ఇచ్చి ఉంటారు అది అనేది మీకు తెలిసి ఉంటుంది. ఇది ఒకసారి చూసుకోండి. వీళ్ళు notification for CAP NL candidates అనమాట ఇది. ఓకే, ఇది ఒక న్యూస్. నెక్స్ట్ న్యూస్ వచ్చేసి NTR health university. NTR health university 3 breaking news. ఒకటేమో ఆల్ ఇండియా కోట అయిపోయింది, రౌండ్ 2 క్యాన్సిల్ చేశారు. కాళోజీ నారాయణరావు యూనివర్సిటీది 2 న్యూస్లు వచ్చినాయి తెలంగాణ. ఓకే, ఒకటేమో కొత్త యాడ్ చేసిన స్టూడెంట్, ఒకటి క్యాప్ కొట్టది. ఇప్పుడు దీంట్లో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంబంధించి MBBS 2025 management quota notification for free exit after phase 1 అని ఇచ్చారు. మేనేజ్మెంట్ కోటాల లిస్ట్ ఇచ్చారు కదా, కొద్దిమంది students management quota, convener quota apply చేశారు, మేనేజ్మెంట్ కోటా కూడా. ఇప్పుడు మేనేజ్మెంట్ కోటాలో వాళ్ళు అలాట్ అయితే మీరు ఫ్రీ ఎగ్జిట్ కావాలి. సరే, ఇప్పుడు నేను ఫ్రీ ఎగ్జిట్ కాను, దీనివల్ల నాకేమైనా నష్టం జరుగుతుందా అంటే నిన్ను కన్వీనర్ కోటా కింద ఇంకా నీకు సీట్ అలాట్ చేయరు. ఎందుకంటే ఎవ్రీ టైం ఇప్పుడు మేనేజ్మెంట్ ఒక కాలేజ్ ఉంది, నా దగ్గర ఒక కాలేజ్, నేను నా కాలేజ్లో మేనేజ్మెంట్ కోటా 10 మంది స్టూడెంట్స్కి సీట్ అలాట్ అయింది, వాళ్ళు వచ్చి ఫ్రీ ఎగ్జిట్ కాలేరు. నేనేం చేస్తా అంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి 10 స్టూడెంట్స్ మేనేజ్మెంట్ కోటా కింద జాయిన్ అయిపోయారు, ఇక మీరు కన్వీనర్ కోటా కింద వాళ్ళకి ఇవ్వకండి అంటారు. ఎందుకు అంటే ఒక స్టూడెంట్కి మేనేజ్మెంట్ కోటాల సీటు, తర్వాత కన్వీనర్, ఇప్పుడు రౌండ్ 2 రావాలి కదా, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు రౌండ్ 2 రిజల్ట్ రావాలి కదా, ఆ కన్వీనర్ కోటా కింద సీట్ ఇవ్వరనమాట. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఎగ్జిట్ కావాలి, నువ్వు ఇప్పుడు ఎగ్జిట్ అయితే నీకు కన్వీనర్ కోటా కింద అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ ఎగ్జిట్ కాను, నేను కాలేజ్ వాళ్ళ దగ్గర మాట్లాడాను అని ఇక్కడ నువ్వు మాట్లాడితే ఈ కాలేజ్ వాళ్ళు ఖచ్చితంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళకి పంపిస్తారు రిపోర్టు, ఇక్కడ మేనేజ్మెంట్ కోటా సీట్లో జాయిన్ అయినరు ఇంతమంది అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, కన్వీనర్ కోటాని బ్లాక్ చేసేస్తారు అవకాశం ఉన్నా. సో కాబట్టి మీరు కన్వీనర్ కోటా కింద వచ్చే అవకాశం ఉంది అంటే మీరు ఖచ్చితంగా ఎగ్జిట్ అవ్వాల్సిందే. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉందంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళండి, వాళ్ళకి కాల్ చేయండి, ఓకేనా? మీకు ఈ పాయింట్ ఏమైనా డౌట్ ఉందంటే, ఎందుకంటే ఎస్టర్డే సీట్స్ పెరిగాయి అని ఇచ్చాను, నేను ఒక వీడియో కూడా చేశాను, అందులో ఒక లైన్ ఉంది, మీరు ఒకవేళ మేనేజ్మెంట్ కోటాల సీట్ ఉంటే మీకు కన్వీనర్ కోటా కింద సీట్ అలాట్ కాదు అని, సీట్స్ పెరిగాయి అని ఒక వీడియో చేశాను, ఫ్రీ ఎగ్జిట్ గురించి కూడా చేశాను. సో జాగ్రత్తగా చూడండి అని చెప్పాను. ఇది మేనేజ్మెంట్ కోటా గురించి అనమాట. సో ఫైనల్గా మీరు ఎగ్జిట్ అవ్వడానికి డేట్ ఇచ్చారు, ఏది ఇది మేనేజ్మెంట్ కోటా ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి. Okay, notification for free exit from phase 1 reported joined college. ఇది ఎవరికి? Admissions into MBBS course under management quota seats. Okay, ఆ డేట్ ఇచ్చారు. ఏం డేట్ ఇచ్చారు ఇక్కడ?
In continuation to allotments after phase 1 management quota released on 30/8/2025, reported joined candidate of phase 1 are permitted to exit from the reported seat on or before 4 PM 25. September 25 4 PM లోపల మీరు ఫ్రీ ఎగ్జిట్ కావాలి అనుకుంటే, మీకు వద్దు మాకు కన్వీనర్ కోటా కింద వస్తుంది అని అనుకుంటే మీరు ఎగ్జిట్ కావాల్సిందే. Thereafter no candidate will permitted to withdraw. దీని తర్వాత మీకు పర్మిషన్ లేదు, విత్డ్రా చేసుకోవడానికి అవకాశం లేదు అని చెప్తున్నాడు. మళ్ళీ చెప్తున్నా, మీరు మేనేజ్మెంట్ కోటాలో సీట్ ఫిక్స్ చేసుకుంటే కన్వీనర్ కోటా రౌండ్ 2 రిజల్ట్స్లో బ్లాక్ అవుతారు. జాగ్రత్తగా ఆలోచించండి. మీకు నేను చెప్పిన వీడియోలో ఏమాత్రం డౌట్ అనిపించినా, అర్థం కాకపోయినా ఈ విషయం గురించి మీరు వాళ్ళ కాలేజ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళని అడిగి క్లారిఫై చేసుకోండి. ఓకేనా my dear students? In that situation because కొద్దిమంది పేరెంట్స్ టెన్షన్ పడతారు, సార్ ఇప్పుడు నేను ఇది వద్దనుకుంటున్నా, నాకు ఆంధ్రప్రదేశ్ రౌండ్ 2లో సీట్ రాలేదు, అప్పుడు నేను ఇది మేనేజ్మెంట్ కోటాకి లాస్ అయిపోతా కదా అని టెన్షన్ ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలి, అక్కడ రాదు అంటే మేనేజ్మెంట్ కోటా రౌండ్ 2లో మళ్ళీ అప్లై చేసుకోవాలి, అవకాశం ఇస్తారు. అంటే అది ఒకసారి క్లారిఫై చేసుకోండి క్లియర్గా. మీరు ఇక్కడ టెన్షన్ ఉంటుంది పేరెంట్స్కి. సో ఇటువంటి టెన్షన్ డౌట్ ఉంది అంటే మాత్రం డైరెక్ట్ యూనివర్సిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు క్లియర్ పిక్చర్ ఇవ్వగలుగుతారు. ఓకే, మీకు అది 100% అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. In that situation, the principal shall accept the free exit request from the candidates in the enclosed format and shall return original certificates and entire. మీరు ఒకవేళ ఆ ఎగ్జిట్ అయితే ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఫీజు అంతా మీకు రిటర్న్ వస్తుంది అని చెప్తున్నారు అనమాట. ఓకే, ఇది ఒకటి. Next, reported joint candidate of phase 1 are permitted to exit from the reported seat as per the above schedule. Such candidates can participate in management quota phase 2 counselling. అంటే reported joint candidate of phase 1 are permitted to exit. మీరు ఫేజ్ 1లో ఎగ్జిట్ అయినారు ఫ్రమ్ రిపోర్టెడ్ సీట్, అయిన తర్వాత such candidates can participate in management quota phase 2. మీకు ఫేజ్ 2లో అవకాశం ఇస్తారనమాట. అంతేగాని కన్వీనర్ కోటాలో ఎగ్జిట్ అయితే మాకు ఇక మీరు కౌన్సిలింగ్ నుంచి బయటికి వెళ్ళిపోయినట్లే. కానీ మేనేజ్మెంట్ కోటాలో మీరు ఇప్పుడు ఎగ్జిట్ అయ్యారు రౌండ్ 1 నుంచి, కన్వీనర్ మేనేజ్మెంట్ కోటా నుంచి ఎగ్జిట్ అయ్యారు ఫేజ్ 1 నుంచి, తర్వాత కన్వీనర్ కోటా అవతల కేటగిరీ ఏది రాలేదు సీటు, మీరు మళ్ళీ ఏం టెన్షన్ పడతారు, అయ్యో నాకు మేనేజ్మెంట్ కోటాలో నేను అప్లై చేసుకోవాలి అంటే మీకు అవకాశం ఇస్తున్నారు ఇక్కడ. ఓకే, ఫేజ్ 2లో. సో మీరు మళ్ళీ యువతలకి జంప్ కావచ్చు అనమాట. అలా అక్కడ సీట్ వచ్చింది అనుకోండి, హ్యాపీగా అక్కడ జాయిన్ అయిపోవచ్చు. లేదు అక్కడ కన్వీనర్ కోట కింద నార్మల్ కాలేజ్ వచ్చింది, నేను మేనేజ్మెంట్ కోట ఒక మంచి ప్రైవేట్ కాలేజ్లో మాట్లాడుకుంటే నాకు అవకాశాలు ఉన్నాయి అనుకుంటే మీరు అది జాయిన్ కాకుండా ఇది చూసుకోవాలి. సో కరెక్ట్గా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. Next, after completion of schedule no candidate will permitted to withdraw. Okay, after completion of notified schedule, దీని తర్వాత మీరు చేయలేరు, ఏది విత్డ్రా చేసుకోలేరు. Candidate who have resigned from the phase 1 reported joint seats before the said date consider not reported not joint such vacated seats. ఒకవేళ ఎవరైనా ఖాళీ ఎగ్జిట్ అయితే ఆ సీట్స్ని ఫేజ్ 2లో ఫిల్ చేస్తారు. After the completion of free exit process under phase 1, candidate holding seats under phase 1 will be consider as part of phase 2. Okay, phase 2లో కన్సిడర్ చేస్తారని చెప్తున్నారు. Reported candidates who have not utilized free exit facility as per the schedule notified after phase 1 counselling cannot resign the seat. మీరు ఎగ్జిట్ యూజ్ చేసుకోకుంటే మీరు రిజైన్ చేయలేరు, విత్డ్రా చేసుకోలేరు, మేనేజ్మెంట్ కోటాలో కంటిన్యూ కావాల్సిందే అని చెప్తున్నారు అనమాట. దీనికి ఒక ప్రాపర్ ఫార్మేట్ ఇచ్చారు. ఇక్కడ place, date, name of the candidate, registration, NEET UG rank, UG roll number, phone number, address, okay, ఈ డీటెయిల్స్, ఈ డీటెయిల్స్, సన్ ఆఫ్, మీరు రీజన్ ఇలా ఫిల్ చేసి ఫ్రీ ఎగ్జిట్ అవ్వచ్చు. ఇది న్యూస్ అండి, breaking news. So NTR health university management quota నుంచి ఎగ్జిట్ కావాలనుకుంటే ఎగ్జిట్ అవ్వండి. అలా అయితేనే మీకు కన్వీనర్ కోటా కేటగిరీ ఏ కింద సీట్ అలాట్ చేస్తారు. అక్కడ రాలేదు అంటే ఇక్కడ మళ్ళీ మీరు మేనేజ్మెంట్ కోటా సెకండ్ రౌండ్కి అప్లై చేసుకోవచ్చు. సో జాగ్రత్తగా డీల్ చేయండి, కౌన్సిలింగ్ని కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఏ మాత్రం డౌట్ ఉన్నా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. నా వైపు నుండి కూడా ప్రతిదీ ఎవిడెన్స్ మీకు ప్రూఫ్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం my dear Andhra Pradesh and Telangana విద్యార్థులు. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.